నరసరావుపేట చాంబర్ ఆఫ్ కామర్స్ విద్యానిధి కమిటీ 2025 నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించిన సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ విజయ్ కుమార్. నరసరావుపేట పట్టణంలో కరెంట్ ఆఫీస్ నందు ఎస్ఈ విజయ్ కుమార్, డిఈ రాబంట్లు సమక్షంలో విజయ్ కుమార్ స్వహస్తాలతో 2024 విద్యానిధి కమిటీ నూతన సంవత్సరం క్యాలెండర్ను శుక్రవారం ఉదయం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కీర్తిశేషులు డాక్టర్ కొణిజేటి రోశయ్య చేతుల మీదుగా ఆవిష్కరించబడిన చీతిరాల గురుపెద్దన్న స్థాపించిన సంస్థలన్నీ చాలా చక్కగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం పెద్దన్న ఆలోచన మేరకు సుమారు 10,000 క్యాలెండర్లు ఆవిష్కరించడం జరుగుతుందని, అన్ని కమిటీలను కాంట్రావర్సీలు లేకుండా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులను మారుస్తూ చాలా చక్కగా ముందుకు తీసుకువెళ్తూ పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకి బుక్స్, ప్యాడ్స్ పంపిణీ చేస్తున్నారని, ఇలానే మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకోవాల్సిందిగా ఆయన కోరారు.
ఈరోజు నరసరావుపేట చాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో విద్యానిధి కమిటీ తరఫున క్యాలెండర్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. దీన్ని మాన్యులు శ్రీ స్వర్గీయులు శ్రీ రోశయ్య గారి ఆధ్వర్యంలో 11/4/95న ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ 30 సంవత్సరాల కాలంలో సుమారు 15 శాఖలుగా ఇది అభివృద్ధి చెందిన విధానం చాలా సంతోషకరమైన విషయం. ఈ సంస్థ ద్వారా స్కూల్ పిల్లలకి ఓన్లీ గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాల చదివే స్కూల్ పిల్లలకి text books, pads, note books ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా ఆనందదాయకమైన విషయం. ఇదే విధంగా దీన్ని వ్యవస్థాపకులు చీతిరాల పెద్దన్న గారు మరియు ఇదే విధంగా మన పరుచూరి రామకోటేశ్వరరావు గారు, శ్రీరామ్ జగన్మోహన్ రావు గారు, ఆతుకూరి జగన్నాథరావు గారు, మాజేటి శ్రీనివాసరావు గారు, తవ్వా వీర గారు, గట్టా వెంకట శ్రీనివాసరావు గారు వీళ్ళు చేస్తున్న కృషి చాలా ఆనందదాయకంగా ఉంది. ఇదే విధంగా వీళ్ళు ఇంకా మరి మరి కార్యక్రమాలు సమాజానికి సంబంధించే విధంగా చేయాలని కోరుకుంటూ విద్యుత్ శాఖ తరఫున సూపరింటెండెంట్ ఇంజనీర్గా నేను కోరుకున్నాను. Thank you, thank you very much.
నరసరావుపేట చాంబర్ ఆఫ్ కామర్స్ విద్యానిధి కమిటీ chairman Ramakoteswararao మాట్లాడుతున్నాను. ఇది క్యాలెండర్ ఆవిష్కరణ కరెంట్ ఆఫీస్లో మన డిఈ గారు, ఈ గారు సందర్భం వాళ్ళ చేతుల ద్వారా మనం క్యాలెండర్లు ఆవిష్కరణ చేస్తున్నాము. ఇట్లానే మేము స్కూళ్ళల్లో కానీ పెన్నులు కానీ పుస్తకాలు కానీ స్కూల్ ప్యాడ్స్ కానీ మా తోచిన సహాయంతో పేద విద్యార్థులకి స్కాలర్షిప్ కానీ అలా అందజేస్తున్నాము. ఈ సంస్థకి మన చీతిరాల గురుపెద్దన్న గారు 15 సంస్థలను స్థాపించి మాకు ఆయన ద్వారా ఈ సంస్థల నుంచి మేము ఈ పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఇలా పంపిణీ చేస్తున్నాము. ప్రతి సంవత్సరము స్కూల్ ప్యాడ్లు కానీ ఇవన్నీ మొత్తం దగ్గర దగ్గర 1000 ప్యాడ్లు దాకా పుస్తకాలు కానీ పెన్నులు కానీ అందజేస్తున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు నరసరావుపేట చాంబర్ ఆఫ్ కామర్స్ విద్యానిధి కమిటీ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నరసరావుపేట మన కరెంట్ ఆఫీస్ నందు ఎస్ఈ గారు మరియు డిఈఓ గారు వారి సమక్షంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఇప్పుడే జరిగింది. మనకి ప్రతి సంవత్సరం ఈ ఏదైతే సీతారాల గురుపెద్దన్న గారు 15 సంస్థలు స్థాపించారో ఆ 15 సంస్థల నుంచి ఒక్కొక్క సంస్థ నుంచి ఒక్కొక్క అధికారి దగ్గర మనం ఇట్లా చాలా క్యాలెండర్ ఆవిష్కరించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ప్రతి సంవత్సరం ప్రతి కమిటీకి కూడా ఈ 15 కమిటీల్లో ప్రతి సంవత్సరం ఒక ముగ్గురిని పిహెచ్డీని తీసుకొచ్చి వారి ద్వారా వాళ్ళ కమిటీని ఏర్పరిచి అన్ని 15 సంవత్సరాల కమిటీలు అన్నింటినీ కూడా విజయవంతంగా నడుపుతున్నటువంటి చీత్రాల గురుపెద్దన్న గారికి, అలాగే కమిటీ సభ్యులకు అందరూ కూడా చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే నేను సిల్వర్ జూబ్లీ అధ్యక్షులుగా 2020లో వాసవి సేవా సమితికి చేయడం జరిగింది. కరోనా టైంలో అప్పుడు కూడా సేవా కార్యక్రమాలు చాలా చక్కగా చేశాము. ఇప్పుడు ఈ సంస్థలన్నిటికీ కూడా మనం ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కార్యక్రమం, సంవత్సరానికి 4 కార్యక్రమాలు, 5 కార్యక్రమాలు చేపట్టి అందరినీ కూడా యాక్టివ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళడం కూడా చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే విద్యానిధి కమిటీ తరఫున ప్రతి సంవత్సరం 1000 నుంచి 1500 మందికి పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లల విద్యార్థులకు ప్యాడ్స్ కానీ, బుక్స్ కానీ, పెన్స్ కానీ అందజేయడం విద్యానిధి కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ ఇక్కడ ఉన్న అధికారులకి అందరికి కూడా ప్రత్యేకంగా పేరు పైన ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు చేసుకుంటాం.
జై వాసవి, జై జై వాసవి. ఈ విద్యానిధి కమిటీ నరసరావుపేట చాంబర్ ఆఫ్ కామర్స్ విద్యానిధి కమిటీ స్థాపించి 10 సంవత్సరాలు అవుతుంది. గత 3 సంవత్సరాలు నేను అధ్యక్షుడిగా చేశాను. తర్వాత మా కోటేశ్వరరావు గారిని అధ్యక్షుడిగా నియమించారు పెద్దన్న గారి ద్వారా. అలానే ఈ కమిటీ ద్వారా ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ స్కూల్స్లో పుస్తకాలు కానీ, ఎగ్జామ్ ప్యాడ్స్ కానీ, వాళ్ళకి చిన్నపిల్లల నీడ్స్ అనేవి పంచుతూ ఉంటాము. ఈ యొక్క జనవరి 1 క్యాలెండర్ ఆవిష్కరణ చాలా ఆనందదాయకంగా ఉంది మన ఎస్సీ గారి చేతుల మీదుగా. వారికి మా కమిటీ తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. ఈ పెద్దన్న గారు సార్ విద్యాగారు పెద్దన్న గారు స్థాపించింది మొత్తం 18 సంస్థలు అండి. దీని తాలూకు మొత్తం ఆయన సభ్యులు 900 నుంచి 1000 మంది ఉన్నారు. ఈ రోజు వరకు అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఇవాళ తల్లిదండ్రి పోతేనే సంవత్సరం మర్చిపోతున్నారు. కానీ రోసే గారు ఉన్నంతకాలం, మా కుల పెద్ద రోసే గారు ఉన్నంతకాలం ఈయన అన్ని జరుపుతూనే ఉన్నాడు. చనిపోయినా కానీ ఆయన స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఆయన ఆవిష్కరణ చేయటం, చెందటం అది పెద్ద వరంగా భావిస్తున్నాము. ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు నరసరావుపేట కరెంట్ ఆఫీస్లో ఎస్ఈ గారి చేతుల మీదుగా విద్యానిధి కమిటీ 2025 క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. మరి నరసరావుపేటలో సుమారు ఒక 15 సంస్థలు చీత్రాల గురుపెద్దన గారు స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా పిఎస్టీలు మారుస్తూ ఎప్పటికప్పటికి పర్యవేక్షణ చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. అలాగే 2016లో నేను వాసవి సేవా సమితి అధ్యక్షుడిగా చేస్తున్నాను. మరి ఈ 15 సంవత్సరాలు సుమారు ప్రతి సంవత్సరం కూడా 4000 నుంచి 5000 మందికి ఈ సంస్థల ద్వారా ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు. మెయిన్గా విద్యానిధి కమిటీ వారు చేసే కార్యక్రమం స్కూల్స్లో పుస్తకాలు పంచడం, అలాగే ఎగ్జామ్ ప్యాడ్స్ పంచడం, ఈ విధంగా కూడా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అవకాశం పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.